ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరికీ ఇస్తున్నటువంటి వాగ్దానము, శ్రమల్లో నేను అతనికి తోడై ఉండెదను. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనము. అవును ప్రియులారా, మన యొక్క శ్రమల్లో దేవుడు చూస్తూ ఆనందించేటువంటి వాడు కాదు, కానీ మన శ్రమల్లో దేవుడు మనకు తోడై ఉండి మనల్ని విడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అసలు శ్రమలు ఎందుకు వస్తాయి అని కనుక మనం ఆలోచన చేస్తే, మొదటిగా పదహారవ కీర్తన నాలుగవ వచనంలో మాట్లాడుతూ, యెహోవాను విడిచి వేరొకని ఆశ్రయించు వారికి శ్రమలు కలుగుతాయి అనుంది. రెండవదిగా రోమపత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూస్తే, దుష్కార్యము చేయు ప్రతి వాడు కూడా శ్రమ వేదన పొందుతాడు అనుంది. మూడవదిగా గమనిస్తే, మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి మన యొక్క జీవితంలో కొన్నిసార్లు శ్రమలు రావచ్చు. నాలుగవదిగా దేవుని యొక్క పనిలో మనము నమ్మకంగా కొనసాగుతున్నప్పుడు ఆ పనిని ఆటంకము చేయడానికి, మన యొక్క విశ్వాసము దిగజార్చడానికి అనేకమైనటువంటి శ్రమలు రావచ్చు. అయితే మొదటి రెండు అనగా దేవుని విడిచినటువంటి వారికి, దుష్కార్యము చేసేవారికి శ్రమలు కనుక కలిగినప్పుడు తమ యొక్క తప్పులను తెలుసుకుని దేవుని వైపు తిరిగి ఆయనను వేడుకున్నప్పుడు మన యొక్క శ్రమలో దేవుడు తోడై ఉండి మన యొక్క ప్రతి శ్రమ నుంచి దేవుడు విడుదల దయచేస్తాడు. మనష్షే రాజు విగ్రహారాధికుడై భయంకరమైనటువంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అష్షూరు రాజు చేతికి అతన్ని అప్పగించినప్పుడు వారు అతనిని సంకెళ్లతో బంధించి తీసుకెళ్లారు ప్రియులారా. ఆ సమయంలో అంత శ్రమ పడుతున్నప్పుడు దేవుడు అతనికి జ్ఞాపకం వచ్చాడు. దేవునికి మొరపెడుతున్నాడు. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి తోడై ఉండి ఆ శ్రమల నుంచి విడిపించినట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. అలాగే మన యొక్క విశ్వాస జీవితంలో కొనసాగుతున్నప్పుడు, లేదంటే దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నప్పుడు కూడా శ్రమలు కలగవచ్చు. అయితే దాని గురించి మీరు భయపడబాకండి అని ప్రభు సెలవిస్తున్నాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని కనుక గమనిస్తే, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని అంటాడు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పటికీ కూడా ఆయనకు అనేక రకాలైనటువంటి శ్రమలు కలిగిన ప్రియులారా. మనందరి కొరకే ఆయన కల్వరి సిలువలో వేలాడటానికి అనేక శ్రమలు పడవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా అవన్నీ కూడా సంతోషంతో స్వీకరించి మనందరికీ కూడా రక్షణను ఆయన అనుగ్రహించాడు. కాబట్టి ఆయన యొక్క శ్రమలతో పోల్చుకున్నప్పుడు మన శ్రమలు ఎనదగినవి కావు అని అంటాడు. అయినప్పటికీ కూడా మీరు శ్రమ పడుతున్నప్పుడు సంతోషించండి అని అంటాడు. ఎందుకంటే నేను మీకు తోడై ఉంటాను, ప్రతి శ్రమ నుంచి కూడా విడుదల దయచేస్తాను అని అంటాడు. అపోస్తుడైనటువంటి పౌలు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు అతడు ఒక ఉన్నతమైనటువంటి రాచరికంలో ఉన్నాడు.
ఏ ఇబ్బంది లేదు, అధికారాన్ని అనుభవిస్తున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు దమస్కు మార్గంలో కనబడి తన యొక్క సువార్త సేవ నిమిత్తమై అతనిని ఎన్నుకున్నాడో అప్పటి నుంచి అతని యొక్క జీవితంలో శ్రమలు ప్రారంభమైనవి. అయినప్పటికీ కూడా అతడు ఏమాత్రం కూడా వెనుకడుగు వేయలేదు ప్రియులారా. అందుకనే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాల్లో కనుక మనం గమనిస్తే, నేను మరి విశేషంగా ప్రయాసపడితిని అని అంటాడు. ఎలా ప్రయాసపడ్డాడంటే, అనేక పర్యాయాలు నేను చెరసాల్లో ఉన్నాను, అపరిమితంగా దెబ్బలు తిన్నాను, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉన్నాను, ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాను అని అంటాడు. కొన్నిసార్లు ఓడ పగిలిపోయి సముద్రంలో నేను చనిపోతానేమో అనేటువంటి భయం కూడా నాకు కలిగింది. అంతేకాకుండా అనేక సందర్భాల్లో పట్టణంలో కానీ, అన్యజనుల్లో కానీ, అరణ్యములో కానీ, సముద్రములో కానీ నేను ఆపదలలో ఉన్నాను. అయినప్పటికీ కూడా నా ప్రభు ఏ వాగ్దానం అయితే చేశాడో శ్రమల్లో నీకు తోడై ఉంటానని, ఆ వాగ్దానాన్ని బట్టి నేను ముందుకు వెళ్ళాను అని అంటాడు. అంతే తప్ప నా శ్రమలను చూచి నేను వెనకడుగు వేయలేదు, నేను ముందుకే కొనసాగాను అని సెలవిస్తున్నాడు. అందుకే అందుకనే చివరిలో అతడు అంటున్నటువంటి మాట, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను, ఇన్ని శ్రమలు కలిగిన వేదనలు కలిగిన నేను వెనుకడుగేయలేదు, కానీ నా విశ్వాసంలో కొనసాగి దేవుడు నాకు తోడుగా ఉండి నన్ను బలపరిచాడు కాబట్టి అన్నిటిని కూడా జయించి ముందుకు వెళ్ళాను. అందుకే నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అని అంటాడు. కాబట్టి ఈ లోకంలో ప్రభువు నిమిత్తము గనక శ్రమ పడవలసి వచ్చినప్పుడు మనం సంతోషంగా ఆ శ్రమలను అనుభవించాలి. ఎందుకంటే దా అపోస్తులైనటువంటి పౌలుకి వాగ్దానం చేసినటువంటి ఆ నీతి కిరీటము మనకు కూడా ప్రభు చేత వాగ్దానం చేయబడింది. కాబట్టి ఆ నీతి కిరీటాన్ని మనం పొందుకోవాలంటే శ్రమల గుండా వెళ్ళాలి ప్రియులారా. అందుకనే యోబు భక్తుడు కూడా అంటాడు, నేను శ్రమల గుండా వెళ్ళినప్పుడు శుద్ధ సువర్ణముగా నేను మార్పు చెందాను, నా విశ్వాసాన్ని ఇంకా బలపరుచుకున్నాను అని అంటాడు. కాబట్టి శ్రమ కలిగినప్పుడు సంతోషించాలి కానీ బాధపడుతూ దేవుణ్ణి తిట్టుకుంటూ మనం ఉండాల్సినటువంటి పని లేదు ప్రియులారా. ఎందుకంటే ప్రభువే వాగ్దానం చేస్తున్నాడు, శ్రమలో నేను అతనికి తోడై ఉండి నడిపిస్తాను అని. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా మనం మనం బలపరుచుకుందాం, విశ్వాసంలో కొనసాగుదాం. వాటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ లోకంలో మీ నిమిత్తమునైనా శ్రమ పడవలసినప్పుడు నైనా శ్రమ సంతోషంతో అనుభవిస్తూ మీరు ఇచ్చేటువంటి నీతి కిరీటాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.